మమ్మీ, మమ్మీ, నాకు బాగా ఆకలి అవుతుంది. నా కోసం సెజ్వాన్ ఫ్రైడ్ రైస్ చేసి ఇస్తావా?
ఇప్పుడా? ఓకే, వేసేసి ఇస్తా.
ఏ, thank you. Friends, పైన అయితే అగ్గి ముట్టించుకోవాలి, ఆయిల్ పోసుకోవాలి. అయితే జీలకర్ర పోసుకోవాలి, జీలకర్ర. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మిరపకాయలు అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే కడిపత్తా ఫ్రెండ్స్, కడిపత్తా. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు వేసుకోవాలి ఫ్రెండ్స్, ఉల్లిగడ్డలు. ఇప్పుడైతే కలపాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే గార్లిక్ పేస్ట్ అయితే వేసుకోవాలి ఒక స్పూన్. దాని తర్వాత మళ్ళీ కలపాలి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళా కలపాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ప్లెయిన్ రైస్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, ప్లెయిన్ రైస్ అయితే వేసుకున్నాం. ఇప్పుడైతే మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. లోపలకి వెళ్ళి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇదైతే సెజ్వాన్ ఫ్రైడ్ రైస్ మసాలా. ఇలా ఉప్పు ఉంటుంది, మనం అన్నంలో ఉప్పు వేసుకోవద్దు ఫ్రెండ్స్. ఇప్పుడైతే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది మొత్తం అయితే వేసుకోవాలి. దాని తర్వాత కలపాలి ఫ్రెండ్స్ మళ్ళా లోపలకి వెళ్ళి. Wow mummy, schezwan fried rice మంచిగానే ఉంది. స్మెల్ అయితే మంచిగానే ఉంది.
వాసన వస్తుందా, స్మెల్, సెజ్వాన్ ఫ్రైడ్ రైస్ మసాలాది?
ఆ మమ్మీ, స్మెల్ మంచిగా వస్తుంది.
ఇప్పుడు?
ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర మళ్ళీ కలుపుకోవాలి ఫ్రెండ్స్, కొత్తిమీర పోయేదాకా. ఫ్రెండ్స్, ఫైనల్లీ అయితే సెజ్వాన్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయింది.
మమ్మీ, ఇంకా ఎంతసేపు? నాకు కడుపులో ఆకలి అవుతుంది.
తెత్తు తెన్నా, 1 మినిట్. అయ్యో, ready Schezwan rice.
Thank you mummy.
తిని ఎప్పుడు టేస్ట్ ఎట్లా ఉందో.
మంచిగా ఉంది మమ్మీ, స్మెల్ కూడా మంచిగా ఉంది.
Okay.
Thank you. Hi friends, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ కూడా చేయండి. Bye friends.